Hi friends, welcome back to my channel. Me uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఇక్కడ చూసారు కదా, సంక్రాంతికి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి భోగి రోజు నైట్ అనమాట. ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేద్దాం అనుకున్నాను, ఇంకా టైం లేక ఈ చిన్న ముగ్గుతో ఇంకా ఇలా ఫినిష్ చేసేసాను అనమాట. ఇంకా ఇదైతే ఇంటి ముందైతే వేసాను, అటు సైడ్ ఇటు సైడ్ చిన్న చిన్న ముగ్గులు వేసాను. ఇంతలోన పెద్దవాళ్ళకి పొడిగించడానికి వచ్చారు. చూసారు కదా, దాన్ని పొడిగించడం అనేసి అయితే అంటారు. చనిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పేరు పేరుని చెప్పి ఇలా భోగి రోజు అయితే పొడిగిస్తారనమాట. ఇక్కడైతే గుమ్మడికాయ అయితే కట్ చేసాము, ఎందుకంటే గుమ్మడికాయ గారెలు చేస్తామన్నమాట పండగ రోజు, దానికోసం అనేసి అది పగలగొట్టాము. ఇక్కడ చూసారు కదా, సంక్రాంతి రోజు ముగ్గులు అయితే ఈ విధంగా అయితే చిన్నవి సింపుల్గా వేసుకున్నాను అనమాట. పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. ఇది వచ్చేసి పండగ రోజు మార్నింగ్ అండి. ఇంకా చూసారు కదా, హడావుడి మామూలుగా ఉండదండి, ఫుల్ హడావుడి అనమాట. ఇక్కడైతే నేనైతే అన్ని కూరగాయలు అయితే కట్ చేసి మా అత్తయ్యకి ఇస్తుంటే తనైతే ఏమేమి కావాలో ఏమేమి వండాలో ప్రతి ఒక్కటి తన వంటలు చూసుకుంది. నేను పూజ పని అనేది చూసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్నం అయితే పెట్టాము. ఇంకా కుండలోనే వండాలి కదా, మట్టి కుండల్లోనే ఇంకా అన్నం అయితే వండుతున్నాము. ఇంకొకటిగా ఇంకా వండుకుంటూ వస్తుంది తను. ఇంకా నేను కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా పూజ పనులు ఏమేమి చేయాలి ఏంటనేది ప్రతి ఒక్కటి ఇంక నేను చూసుకున్నాను అనమాట. మార్నింగ్ కరెక్ట్గా 4:30కి 4కి ఇలా లేచానండి. ఇంక లేచి నుంచి ఒకటే పని అనమాట. 6 నుంచి 10:30 లోపు అయితే పండుగ అయితే చేసుకోవాలనేసి అయితే పంతులు గారు అయితే చెప్పారు. లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా మాపు పెట్టేసి ఇలా చక్కగా అయితే ముగ్గులు అయితే వేసేసాను. ఫస్ట్ అయితే ముగ్గులు వేసేసిన తర్వాత కడప దగ్గర అయితే పూజ అయితే చేసేసాను. తర్వాత లోపలైతే పూజ చేసుకోవచ్చు, ఎందుకంటే పండగ పని అంతా ఉంది కాబట్టి పూజ అంతా అయ్యేసరికి చాలా టైం అవుతుంది కదా, అంతవరకు అనేసి ఇక్కడ కడప దగ్గర అయితే ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసాను. తర్వాత ఇంకా లోపలైతే పూజ అయ్యేసరికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ కడప దగ్గర అయితే పూజ అయితే చేసేసానండి. ఇంక ఇది చేసేసిన తర్వాత ఒక్కొక్క పని చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇంక నేను ఫుల్ వీడియో తీద్దాం అనేసి అయితే ఆలోచన లేదు, ఎందుకంటే ఫస్ట్ అయితే పనులు అయితే అవ్వాలి, పండగ పనులు అనేసి నేను ఇంక అన్నీ ప్రతి ఒక్కటి కూడా వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే టైంతో ఇవన్నీ అవ్వాలి కాబట్టి. ఇంకొకటి ఇంకా అలాగా చేసుకుంటూ వచ్చానమాట. చాలా పని ఉంటుందండి పండగ అంటే, మామూలు కాదు. అన్నీ కొంచెం కొంచెమైనా సరే ప్రతి ఒక్కటి కూడా ఉండాలి, ఏది కూడా వదలకుండా చేయాలి. ముందు నుంచి ఎలా చేసుకుంటూ వస్తున్నారో మనం కూడా అలాగే చూసుకుంటూ చేయాలన్నమాట. పండగ అనేది ఎప్పుడు మనం మార్చడానికి లేదు. ముందు నుంచి పెద్దవాళ్ళు ఎలా చేసుకుంటూ వస్తున్నారో మనం కూడా చూసుకొని అదే విధంగా చేసుకుంటూ రావాలన్నమాట. ప్రతి ఒక్కటి కూడా కొత్తగా ఉండాలన్నమాట. కుంకుమ, పసుపు, ఉప్పు, పసుపు, కారం, బట్టలు అన్నీ కొత్తవే ఉండాలి పెద్దల పండగ కాబట్టి. ఇక్కడ చూసారు కదా, కొత్త బట్టలు కూడా ఇంకా సంక్రాంతి పండగకి అందరము తీసుకుంటామన్నమాట. మా ఇంట్లో చనిపోయే వాళ్ళు పెద్దవాళ్ళకి కూడా ఇంకా బట్టలు అయితే కొంటామన్నమాట. అంటే మా మామయ్య గారు మా చనిపోయారు కదా, ఇంకా మా మామయ్య గారికి కూడా బట్టలు అయితే మూలకైతే పెడతాము. ఇంకా మా పిల్లల బట్టలు ఇవన్నీ కూడా ఇంకా దేవుడి మూల అయితే పెడతామండి. ఎందుకంటే పెద్దలకి చూపించాలి కాబట్టి బట్టలన్నీ మూలకైతే పెడతాము. ఇక్కడైతే గారెలు అయితే చేస్తున్నాము. మాకు సంక్రాంతికి గారెలు అయితే ఉన్నాయి. అంటే గుమ్మడికాయ అని చెప్పాను కదా, గుమ్మడికాయ గారెలు, సొరకాయ గారెలు అనమాట. గుమ్మడికాయ గారెలు ఏంటంటే దేవుడి మూల పెడతాము. ఇది సొరకాయ గారెలు ఏంటంటే మా మామయ్య గారు ఎప్పుడు గుమ్మడికాయ గారెలు తినేవాళ్ళు కాదంటే ఎప్పుడు సొరకాయ గారెలు చేసి పెట్టేదట మా అత్తమ్మ. ఇంకా అలాగే సొరకాయ గారెలు చేస్తున్నాము. ఇక్కడైతే వంటలన్నీ కొంచెం కొంచెమైనా సరే ప్రతి ఒక్కటి కూడా వంటలు అనేవి తప్పకుండా చేయాలన్నమాట. సో చూసారు కదా, ఇవేనండి వంటలు. కొంచెం కొంచెమే కానీ అన్నీ చేయాలి. ఇవి గుమ్మడికాయ గారెలు. ఇక్కడ వచ్చేసి బెల్లం పాయసము, ఇంకా ఇది పులగూర అనమాట, అరటికాయతో చేసేది, చారు, చప్పటిపప్పు, అన్నము, ఇంకా కలగూర, ఇవన్నీ వండినవన్నీ దేవుడి మూలైతే తప్పకుండా పెట్టాలన్నమాట. అన్నీ నీట్గా నిష్టగా చేయాలి. ఈ పండగ అంటే ఎలా అంటే అలా చేస్తే కుదరదు. ఇక్కడ చూసారు కదా, నేనైతే ముగ్గు అయితే వేయట్లేదు, ఇలా గీసేస్తున్నాను ఏంటి అనేసి అయితే అనుకోవచ్చు. అలానే చేయాలన్నమాట. అంటే ముగ్గు వేయరు, అలా గీస్తారనమాట. ఇంకా మా అత్తమ్మ చెప్తూ ఉంటే నేను ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాను. ఇంకా అలా గీసేసిన తర్వాత ఇంకా 13 భోజీలు అంటారనమాట. అంటే మా ఆయన వాళ్ళ పెద్దమ్మలు, పిన్నిలు, అంటే తాతలు ఉంటారు కదా చనిపోయే వాళ్ళ ముందు పెద్ద తాత చిన్న తాత అంటారు కదా, వాళ్ళందరి పేరు పేరు ఒక్కొక్క పేరు చెప్పి ఒక్కొక్క ఆకు అయితే వెయ్యాలి. వేసిన తర్వాత దాంట్లో బియ్యము, కూరగాయలు అన్నీ వేయాలన్నమాట. అవన్నీ మూలకు పెట్టిన తర్వాత పంతులు వచ్చి పూజ చేసిన తర్వాత అవైతే పంతులకైతే ఇచ్చేస్తామన్నమాట. చూసారు కదా, ప్రతి ఒక్కటి ఈ సంక్రాంతి పండగకి మేము ఇలానే చేసుకుంటామన్నమాట. ఏది ఇంకా మర్చిపోకుండా ప్రతి ఒక్కటి ఇంకా మనము చూసి చేసుకోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా ఇంకేవి మర్చిపోకుండా ఎలా చేసామో ప్రతి ఒక్కటి కూడా అలానే చేయాలన్నమాట. ఇంకా నేను కూడా ఒక్కొక్కటి ఇంకా చేస్తూ ఉండగా నేను తెలుసుకున్నాను ఎలా చేయాలి ఏంటనేది. ఎందుకంటే ఈ పండగ అనేది చాలా నిష్టగా బాగా చేయాలి, ఏది మర్చిపోకుండా మనకి ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే చేయాలన్నమాట. దేన్ని మార్చడానికి లేదు. ఇక్కడ మా వారు ఇవన్నీ చేయాలన్నమాట. ఇంకా అతను బియ్యము అన్నీ వేసి ఇంకా భోజులు ఒక్కొక్కరు పేరు పెట్టి ఇంకొకటి అయితే చేస్తూ ఉంటే నేనైతే ఓరేలు అయితే పెడుతున్నాను. ఓరేలు అంటే ఇప్పుడు మేము వండాం కదా, వండేటివన్నీ 9 ఆకులు వేయాలంట. 9 ఆకులు వేసేసి ఇక్కడ చూసారు కదా భోజీలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. అక్కడ మా మామయ్య గారు ఫోటో పెట్టేసి ఇంకా మా మామయ్య గారి దగ్గర బట్టలు అన్ని, స్వీట్లు, పళ్ళు అన్నీ పెట్టేసి పూజ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. చేయలేదు, చేస్తూ ఉన్నాము. ఇంక ఈ విధంగా అయితే పండగ అయితే మేమైతే చేసుకున్నాము. ఇక్కడ ఓరేలు అంటే చూపిస్తాను చూడండి, ఇవే ఓరేలు అనమాట. ఇంకా అరిటాకులు ఉంటాయి కదా, కట్ చేసేసి 9 ఆకులు అయితే వేయమనేసి అయితే చెప్పింది. అంటే ఇలా చేతితోనే అన్నం అయితే వెయ్యాలంట, ఇలా గరిటె పెట్టేయకూడదంట, ఇలా చేయితోనే వెయ్యాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా చేయితోనే అన్నం అన్నీ వేస్తున్నాను. ఇంకా వండే కూరలు, పప్పు, చారు, కూర అన్నీ వేయాలి. అందులో ఒక ఆకు అయితే ఇంకా పెద్దలకి ముద్ద వేయడం అంటారు కదా, అంటే మా ఆయన వాళ్ళ నాన్నకి, మా మామయ్య గారికి ఇంకా ముద్ద అయితే దాంట్లో ఉంది, పైకి తీసుకెళ్ళి ముద్ద అయితే వేస్తారనమాట. ఇంకా ముగ్గురు పేరంటాలకు కూడా పలదానం అయితే ఇస్తామన్నమాట. వాళ్ళకు కూడా ఇంకా అన్నీ రెడీ చేసేసి మూల బట్టలు అన్నీ పెట్టేసి నిండుగా ధూపం వేసేసి చక్కగా చేశానన్నమాట పూజ అయితే. సో చూసారు కదా, ఇదేనమాట పండగ. పండగ ముందు నుంచి హడావుడి ఉంటుంది. ఇంకొక 2-3 గంటల్లో పండగ అయితే అయిపోద్ది అనమాట.
ఇంక ఇవన్నీ ఎంతో కష్టపడి చేయాలన్నమాట. ఆ రోజంతా ఇంకా ఏది మర్చిపోతామా ఏంటనేసి ఇదే ఆలోచన అనమాట. ఇంక అన్నీ పెట్టేశాను అనమాట, ఏటి మర్చిపోయానా ఏంటనేసి ఇంక ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నాను. ఇంకా మా మావయ్య గారు కిల్లీలు తినేవాళ్ళు అనమాట. ఇంకా అవి మర్చిపోయామన్నమాట. మళ్ళీ అవి కూడా తీసుకొచ్చి మూలకైతే పెట్టాము. పెద్దవాళ్ళు ఏం తినేవాళ్ళు ఏంటనేది చూసి కూడా పెడతారు. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఒక్కొక్కరు ఇంకా దండం పెట్టుకుంటున్నాము. ఇంటి నిండా ఫుల్గా అయితే ధూపం అయితే వేయాలి. ధూపం వేసేసి ఇంకా దండాలు పెట్టుకొని, అదే పెద్దవాళ్ళకి దండం పెట్టుకొని, మన ఇంటి దేవుళ్ళకి దండం పెట్టుకొని ఇంకా బయటకైతే వచ్చేయాలి. కొద్దిసేపు డోర్ వేసేసి, ఎందుకంటే పెద్దలు ఇంటికి వస్తారనేసి అయితే అంటారనమాట. ఇంకా మా పూజ అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా పంతులు వచ్చేసరికి చాలా లేట్ అవుద్ది ఇంకా అని చెప్పారు. అంతవరకు ఇంకా నేను పేరంటాలకైతే పిలిచేసాను, ఇంకా పలదానం ఇచ్చేద్దామని చెప్పేసి. ఇంకా అప్పటికే టైం అయిపోతుంది. ఇక్కడైతే నేను ముగ్గురు పేరంటాలు పిలిచేసి ఇక్కడైతే పలదానం అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఊరు వెళ్ళామనుకోండి ఈ సంక్రాంతి పండగకి చాలా సరదా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ వస్తారనమాట. మన ఊరు, మన ఊరిలో మనం పండగ చేసుకోవాలని చెప్పేసి ఎక్కడున్న వాళ్ళైనా సరే మన ఇంటికంటూ వచ్చి మన ఊర్లో పండగ చేసుకుంటారనమాట. ఈ సంక్రాంతి పండగకి ఎక్కడ మూల మూల ఉన్న వాళ్ళు కూడా ఉండరండి. ఇంకా సిటీలు అంట మన పల్లెటూరికి మన ఊరికే వచ్చి పండగ అనేది చేసుకుంటారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరూ కలుస్తారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కలుస్తారు. ఎప్పుడు తెలుసా, ఇలాంటి సంక్రాంతి పండగకే కలుస్తారు. ఎందుకంటే ఎలా అయినా సరే పండగకి మన ఊరు వెళ్ళాల్సిందే తప్పకుండా. మన ఊరు వెళ్ళి మన ఇంటికాడ పండగ చేసుకుంటేనే చేసినట్టు అనిపిస్తుంది అనమాట, ఎక్కడో చేసిన కంటే. ఇక్కడ చూసారు కదా, పేరంటాలకి పలదానం ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పంతులు కూడా వచ్చేసారనమాట. ఇప్పుడు పూజ అయితే అవుతుంది చూడండి.
నిలబడి అమ్మోన నాన్నగారు దండం పెట్టుకొని తాతగారికి నానమ్మ గారికి దండం పెట్టండి. సార్, నాయనమ్మ, నాయనమ్మ, నేను ఓ నాయనమ్మ, దేవకర నాయనమ్మ. సర్వాక్ష మహాదేతాను భూతో భవంతి సర్వేభ్యో మహాదేతాన్ భవంతి సదేవ సదా సర్వాక్షంతో దేవస్య సర్వదేవస్య దింభవంతో క్షదేవత. చెప్పండి. నారాయణ నమస్తేస్తు శంఖచక్ర బ్రహ్మకర్మ. బుక్ పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం శవః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం కోసం మమ అనుకోండి. గారికి, ముత్తాత గారికి, అమ్మమ్మ గారికి, తాతగారికి దండం పెట్టుకోండి. శ్రీమత శ్రీమతః గోత్రాభవస్యాక్షదేదా భవతే నమో దేవత సదే సర్వాక్షంతో దేవానాం తే నమో నమః. శ్రీ మహాగణాదేవతా సర్వేక్షంత దేవస్సదే భవంతు. మోకాలి కదవా చివరికి వెళ్ళి మోకాలి వస్తే ఇలా సైడ్ ఇచ్చేస్తే వాళ్ళు అలా. ఇస్తాం, ఇస్తాం. పేరు చెప్పొద్దా? బాయ్.
ఎక్కడ బాయ్?
వెళ్ళిపోతుంది బాయ్. శ్రీమత, శ్రీమత, ఒక పైకి పెట్టండి. ఇతరా? దేవాక్షాన్ని చెవి బాబు మీద.
పాప మొదలు.
పాపన్న.
మూడు పిల్లలు కొత్త చెప్పాలా?
అదే కదా.
మహాలక్ష్మమ్మ.
మరి శ్రీమతః శ్రీమతః గోత్రస్య నామధేయస్య.
మర్చి సింహద్రి నాయుడు.
సమర్థ నామధేయస్య.
సరస్వతమ్మ.
నాగేశ గోత్రస్య సరస్వతమ్మ నామధేయస్య. భోజ భీమ చేయవేండి.
పెద్ద మామయ్య.
నాగేశ గోత్రస్య నామధేయస్య.
శ్రీరాములు.
శ్రీరాములు నామధేయస్య.
తర్వాత నరసింహ, ఇంకా మగలింగం.
నాగేశ గోత్రస్య. మగ నామధేయస్య. నాగేశ గోత్రస్య.
నరసింహ చెప్పాను అట్లా. నాగేశ్వరరావు.
నాగేశ్వర నామధేయస్య. నాగేశ గోత్రస్య.
పద్మ.
పద్మ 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 నామధేయస్య. నాగేశ గోత్రస్య.
పద్మ, నిర్మల.
పద్మ నామధేయస్య.
మా నాన్నకే
నాగేశ గోత్రస్య. భాస్కర. భాస్కర నామధేయస్య.
చెప్పినవా?
నాగేశ గోత్రస్య నామధేయస్య. ఇంకోటి ఉన్నారు.
ఇంక లేదు, నిర్మల.
నాగేశ గోత్రస్య నిర్మల నామధేయస్య. నాగేశ గోత్రస్య. అవునా?
దశంకి ఇచ్చాను.
ప్రసాద్ నాయుడు. నాగేశ గోత్రస్య ప్రసాద్ నామధేయస్య మీ నాన్నగారి.
పూజ అయితే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇంకా నాన్నగారికి అయితే ముద్ద అయితే వేయాలన్నమాట. ఇంకా టైం అయితే అయిపోతుంది. ఇక్కడ మా ఆయన అయితే కంగారు అయిపోతున్నారనమాట. ఏ ఒక్కటైనా సరే టైం మీద చేయాలనేసి అయితే తనైతే అనుకుంటారనమాట. ఇంకా టైం అయిపోతుంది కదా, టైంతో మనం ముద్ద వేయాలి, ఇంకా టైం దాటిపోతుంది అని చెప్పేసి ఇంకెక్కడైతే వాళ్ళ నాన్నగారికి అయితే ముద్ద వేయడానికి అయితే ఇంకా దండం పెట్టుకుంటున్నారు మనస్ఫూర్తిగా. వాళ్ళ తాతకి అందరికి మొక్కు అనేసి అయితే వాళ్ళ అమ్మ అయితే చెప్తుంది. మీ తాతకి, మీ ముత్తాతకి, మీ పెదనాన్నలకి, మీ పిన్నిలకి అందరికీ చల్లగా చూడనేసి అయితే చెప్తుందనమాట. ఇతను అలాగే మొక్కుకొని ఇంకా మా మామయ్య గారికి పెట్టాం కదా ఒక ఆకులు అన్నీ వేసేసి ఇంకా ఆ ఆకు తీసుకెళ్ళి ఇంకా మేడ పైన అయితే పెడతామన్నమాట. అంటే ఇంటి మీద పెడతారు కొంతమంది. ఏంటంటే ఇంకా దేవుడి మూలే ముద్ద అనేది వేసేస్తారు, ఇలా ఇంటి పైన అయితే పెట్టరు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే ఈ సంక్రాంతి పండుగ అయితే చేసుకుంటారు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది కౌస్ కూడా వండుతారు, అంటే నెత్తళ్ళు వండి కూడా మూల పెడతారనమాట. మాకు అలాంటివి ఏమీ లేవు, మాకైతే సింపుల్గానే ఉంది పెద్దల పండుగ అయితే. ఇంక కొంతమందికి అయితే చాలా ఉంటాయి, చాలా రకాలు వండాలనేసి ఉంటాయి. మాకు అలా ఏం లేదు, ఇలా సింపుల్గానే ఉన్నాయి. సో చూసారు కదా, ఇంకా పైకి అయితే మా వారైతే ముద్ద అయితే వేసేసారనమాట. వచ్చేసి ఇంకా వాళ్ళ నాన్నకైతే మనస్ఫూర్తిగా మొక్కుతున్నారు. ఇంక ఇప్పుడైతే పెద్దలు వచ్చేసి అయితే తింటారనమాట. ఇంకా మా వారైతే కొద్దిసేపు అలా ఉన్నారంట, ఉంటే ఏ కాకులు అయితే రావట్లేదు అలా అని చెప్పేసి కొద్దిసేపు ఉండి కిందకైతే వచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా పండగ అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నామంటే, ఈ ఫేస్లో ఇంత ఆనందం ఉందంటే ఇంకెక్కడికి చెప్పండి, మా అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతున్నాము. పండగ అయిపోయిన వెంబడే ఇంకా సాయంత్రం టైంలో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరాము. మేము వచ్చేసరికి చీకటి అయిపోయిందండి. సో చూసారు కదా, 9 ద్వారాల ముగ్గు అయితే ఈ విధంగా అయితే వేస్తారనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇంకా పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వేసారు. అక్కడ నుంచి అలాగా వీడియో తీసుకుంటూ వెళ్ళానమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ముగ్గు అయితే వేశారనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో హడావుడి అయితే మామూలుగా లేదు. సో చూసారు కదా, ఇంకా మా వదినలు, మా అక్కలు, మా వదిన కూతుళ్ళు, మా మేనగోడళ్ళు, ఇంకా అందరూ అనమాట. వీళ్ళంతా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. అంటే మా పెదనాన్న, చిన్నాన్న వాళ్ళ పిల్లలు, మనవలు, ఇంకా అందరూ అనమాట. నేను వెళ్ళేసరికి ఇంకా అందరూ రెడీగా ఉన్నారు. ఇది వచ్చేసి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటి ముందేనండి. ఇలా పిల్లలకైతే ఆటల పోటీలాగా అన్నీ పెడతారండి ఈ సంక్రాంతి స్పెషల్కి అనమాట. 3 రోజులు అంటే భోగి పండగ, కనుమ 3 రోజులు ఉంటాయి. లాస్ట్ రోజు గిఫ్ట్లు అయితే ఇస్తారనమాట. ముందు రోజు ముగ్గులు పోటీ, ఇలా తర్వాత రోజు పిల్లలు అందరు ఇలా గేమ్లన్నీ ఆడిపిస్తారనమాట. చైర్స్ ఆటలు, ఇంకా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందుకే పండగ రోజు సాయంత్రం వెళ్ళిపోతాం అనమాట ఇవన్నీ చూడాలని చెప్పేసి. ఇంకా మా ఊర్లో ఉంటుంది కానీ ఇంకా మా ఊర్లో ఉండాలని ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలనేసి అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా పిల్లలు అందరితో గేమ్ ఆడిపిస్తున్నారు. అందులో మా మేనల్లుడు కూడా ఉన్నారనమాట, red colour T shirt. So చూసారు కదా, వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.